రెండు వేల ఇరవై ఐదులో అమ్మవారు మనకు పదకొండు అవతారాల్లో దర్శనమివ్వనున్నారు. సాధారణంగా నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు అని, విజయదశమితో కలిపి మొత్తం పది రోజులు నవరాత్రులు జరుపుకుంటాము. అయితే ఈ సంవత్సరం మాత్రం నవరాత్రి ఒక ప్రత్యేకమైన విశిష్టత కలిగి ఉంది. అదేంటంటే ఈ సంవత్సరం చవితి తిథి రెండు రోజులు ఉండడంతో దసరా నవరాత్రి ఉత్సవాల్లో ఒక రోజు పెరిగింది. కనుక రెండు వేల ఇరవై ఐదు దసరా నవరాత్రుల్ని పదకొండు రోజుల పాటు నిర్వహించాలని నిర్ణయించారు. సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ మరియు ఇరవై ఆరవ తేదీన తిథి ఉంది కనుక సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన కొత్తగా అమ్మవారు కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. ప్రతి పదేళ్లకు ఒకసారి తిథి వృద్ధి చెందుతుంది. దీంతో దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు జరుగుతాయి. నవరాత్రుల్లో దుర్గామాతను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ప్రత్యేక రూపాల్లో అలంకరించి పూజిస్తాం. ప్రతి సంవత్సరం రెండు సార్లు నవరాత్రుల ఉత్సవాలు జరుపుకుంటాం. అందులో ఒకటి చైత్ర నవరాత్రులు, రెండవది శారదీయ నవరాత్రులు. ఈ నవరాత్రుల సమయంలో దుర్గాదేవి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తుందని, తమను అనుగ్రహిస్తుందని నమ్మకం. సాధారణంగా అమ్మవారిని నవరాత్రుల్లో తొమ్మిది రాత్రులు పది అలంకారాలలో పూజిస్తారు. అయితే ఈ సంవత్సరం పదకొండు రోజుల పాటు దసరా శరన్నవరాత్రులు జరుపుకోవాలని పండితులు సూచిస్తున్నారు. అయితే ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు నిర్వహించాలని ఆలయ పండితులు సూచిస్తున్నారు. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వవసు నామ సంవత్సరం దక్షిణాయానం శరదృతువు ఆశ్వయుజ మాసం శుద్ధపాడ్యమి తిథి సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారంతో దేవి నవరాత్రులు ప్రారంభమై ఆశ్వయుజ శుద్ధ దశమి తిథి అక్టోబర్ రెండు గురువారంతో ముగుస్తున్నాయి.